హాయ్ అండి. మన జగనన్న సీఎంగా ఉన్నప్పుడు ప్రతి ఇంటికి రైస్ కార్డ్ అనేది ఇంటికి వచ్చి డోర్ కొట్టి మరి వాలంటీర్ ఇచ్చాడండి. పింఛన్ కూడా ఇంటికి వచ్చి డోర్ కొట్టి వాలంటీర్ ఇచ్చాడు. ప్రతి పథకం ఇంటికి వచ్చి ఇచ్చారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది, సంవత్సరంన్నర దాటుతుంది అప్పుడే. ఇప్పుడు రైస్ కార్డులు అనేది మళ్ళీ రీమోడలింగ్ చేస్తున్నారు, కొత్త కార్డులు ఇస్తున్నారు. పైన పసుపు రంగు, కిందేమో ఎరుపు రంగు, అంటే టీడీపీ జనసేన పార్టీ కలర్స్ అనుకోండి అవి. అంటే వాళ్ళు సింబల్స్ వేసుకోలేదు, కలర్స్ మాత్రం వేసుకున్నారు. ఓకే, ఏదైనా చేయనివ్వండి. అప్పుడు జగనన్న ఇచ్చినట్టు వీళ్ళు కూడా ఇంటి వరకు తెచ్చిస్తే బాగుండేది. ఈరోజు కార్డు కోసం నేను సచివాలయంకి వెళ్ళి అడిగితే సచివాలయం వాళ్ళు అన్నారు, మీది షాప్ నెంబర్ 3లో ఉందండి, అక్కడికి వెళ్ళండి అన్నారు. షాప్ నెంబర్ 3కి వెళ్తే అక్కడ చెక్ చేసి ఇక్కడికి రాలేదండి, మీది షాప్ నెంబర్ 42లో ఉంది, అక్కడికి వెళ్ళండి అన్నారు. అక్కడికి వెళ్ళి నేను చెక్ చేసుకున్న తర్వాత మీరు ఇక్కడ రైస్ తీసుకోవట్లేదు కదండి, ఇక్కడ రైస్ తీసుకుంటేనే కార్డు ఇస్తాము, అయితే ముందు రైస్ తీసుకోండి, తర్వాత మీ కార్డు తీసుకెళ్ళిపోండి, తర్వాత మీ ఇష్టం వచ్చిన కార్డు తీసుకోండి అని అన్నారండి. అంటే ఒక కార్డు కోసం ఇన్ని చోట్లకి తిరగాల ఒక సామాన్యుడు పని మానుకొని? ఒక్కసారి మీరే ఆలోచించండి. అదే గత ప్రభుత్వంలో అయితే ఎక్కడికన్నా తిరగాల్సిన అవసరం ఉండేదా? ఏదైనా సరే మన పాదాల దగ్గరికి వచ్చేది. అది కదా ప్రభుత్వం అంటే, అది కదా ప్రజాపాలన అంటే, అది కదా ప్రజల కోసం ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం అంటే. ఇది కాదు కదా. ఒకసారి మీరే ఆలోచించండి ఏ ప్రభుత్వం బాగుందనేది.